గంగాధర్ అయితే అక్కడ ఉన్న సంతోషిని పిలిచి సంతోషితో మాట్లాడతాడు. అది చూసి సంతోషి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక గంగాధర్ తనతో అంత క్లోజ్గా మాట్లాడడం చూసి సంతోషి అయితే ఏవేవో ఊహించుకొని సంతోషి గంగాధర్తో చాలా క్లోజ్గా మాట్లాడి సంతోషి అయితే గంగాధర్ని తన వుడ్బీగా ఊహించుకుంటూ ఉంటుంది. అలా సంతోషి సిగ్గుపడుతూ ఉండడం చూసి గంగాధర్ అయితే ఒక్కసారిగా ఏంటి ఈ అమ్మాయి ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి గంగాధర్ సైలెంట్ అయిపోతాడు. ఇక సంతోషి మాత్రం గంగాధర్ పైన ఎన్నో ఆశలు పెట్టుకొని ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న గంగ దగ్గరికి వెళ్ళి సంతోషి ఇలా అంటూ ఉంటుంది, మేడం మేడం గంగాధర్ ఎంత బాగుంటాడు మేడం, చాలా హ్యాండ్సమ్గా ఉంటాడు కదా మేడం, గంగాధర్ స్టైలు, ఆ నడక, ఆ ప్రవర్తన, ఆ మాటలు చూస్తుంటే గంగాధర్ని గట్టిగా వాటేసుకోవాలని ఉంటుంది మేడం. మేడం మేడం ఎలాగైనా సరే మీరే ఒప్పించి వాళ్ళ ఇంట్లో వాళ్ళ పెద్దల్ని ఒప్పించి మా ఇంట్లో పెద్దల్ని ఒప్పించి మీరే దగ్గరుండి మా పెళ్ళిని జరిపించండి మేడం, ప్లీజ్ మేడం, ఎలాగైనా సరే మీరు నాకు ఈ హెల్ప్ చేయండి మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును మేడం, మీరే మా పెళ్ళిని జరిపించాలి మేడం, గంగాధర్కి నాకు ఎలాగైనా సరే పెళ్లి జరిగేటట్టు చేయండి మేడం, ప్లీజ్ మేడం, అలా చేశారంటే మీ రుణం ఈ జన్మలో తీర్చుకోలేను మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గంగ అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. ఇక సంతోషి ఆనందానికి అవధులు లేకుండా గంగాధర్ గురించి సంతోషి అయితే చెప్తూ ఉంటే అది చూసి గంగ చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. Thanks for watching friends, please subscribe our channel.